నేనేం చేయాలంటావు నాయన? ఇట్టి మరణానికి లోనగు శరీరం నుంచి విడిపించబడ్డానికి నేను ఏం చేయాలి అంటావు నాయన? నన్ను ఎవడు విడిపిస్తాడు అన్నాడు. ఏం చేయాలి అంటే మన చేతిలో ఉందని ఇంకా అవకాశం. ఎవడు విడిపిస్తా అంటే ఏమీ లేదు అవకాశం. ఇక ఏ ఆజ్ఞను పాటిస్తే నేను ఈ మరణం నుంచి తప్పించబడతాను, ఈ పాపం నుంచి తప్పించబడతాను అని అంటున్నాడు అంటే ఇంకా ఏదో ఈయన చేయగలడు అని అర్థం. ఎవడు విడిపిస్తాడంటే ఇక చేసేదానికి ఏమీ లేదు, ఎవరైనా విడిపిస్తే తప్ప నేను విడిపించబడలేను. అవునా? ఇట్టి మరణానికి లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఏం చేయాలి కాదు, ఎవడు విడిపిస్తాడు? ఇప్పటికీ మత వ్యవస్థ ఇక ఏ మంచి పని చేయాలి, ఏ దాన కార్యం చేయాలి, ఏ పుణ్యకార్యం చేయాలని ఏంటో చేయాలనుకుంటున్నారు. సారీ, మన చేతిలో ఏమి లేదు చేసేదానికి. విడిపించాలి ఒక ఆయన పైన నుంచి, విడిపించాలి పైన నుండి. మనం చేసేది ఏమీ లేదు, మనం చేస్తే తప్పించుకునేది ఏమీ లేదు. కంప్లీట్గా ఆయనే విడిపిస్తే తప్ప విడిపించబడలేము. ఎందుకంటే లోపల పాప నియమం ఉంది. పాప నియమాన్ని పెట్టుకొని ఎన్ని మంచి పనులు చేస్తావు? అసలు మంచి అనేది సాధ్యమవుతుంది మానవుడికి? మంచి అనే పదం రాసుకుంటామే కానీ, మంచిగా మాట్లాడుకుంటామే కానీ మంచిగా బ్రతకలేం. ఎంత వాక్యాన్ని అర్థం చేసుకుంటే అంత అర్థమవుతుంది నా వల్ల ఏమీ కాదని. దేవునికి ఎంత దగ్గరకు వస్తే అంత పాపులంగా మనకు మనం కనపడతాం. దేవుని దూరంగా ఉన్నామనుకో మంచి వాళ్ళమే అనుకుంటాం. అద్దానికి ఎంత దగ్గరకు వస్తే మన ముఖం దూరంగా ఉందని అర్థం. ఇలా చూసుకుని అబ్బో ఏమున్నాం అనుకుంటాం. దగ్గరకు వచ్చే కొద్దీ ముఖం మీద ఎన్ని ఘాట్లు ఉన్నాయో. ఎప్పుడైనా భూతద్దం అని ఒకటి ఉంటుంది, దాన్ని పెట్టి ఇలా చర్మాన్ని చూసుకోండి. మామూలుగా చర్మాన్ని చూసుకున్నాం అనుకో ఎంత సౌందర్యంగా ఉందనుకుంటాం. భూతద్దంలో చూస్తే చిచ్చి ఏంటిది ఇలాగ ఉందనిపిస్తుంది. దేవునికి ఎంత దగ్గరకు వస్తే ఎంత భ్రష్టులం అర్థమైపోతుంది. అయ్యో, ఇట్టి మరణానికి లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు?